ప్రభుత్వం మాలలకు చేస్తున్న అన్యాయాలకు నిరసనగా మాలలను చైతన్యం పరిచేందుకు రాష్ట్రంలోని వివిధ జిల్లాలలో నిర్వహిస్తున్న బైక్ ర్యాలీ షామీర్పేట్కు చేరింది. సోమవారం షామీర్పేట నుండి ఉప్పర్పల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహించి వంట వార్పు నిర్వహించారు. మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మాలలను చైతన్యం పరిచేందుకు కృషి చేస్తున్నామని మాల మహానాడు నాయకులు తెలిపారు. అదేవిధంగా నవంబర్ ఇరవై మూడున హైదరాబాద్ లో లక్షలాది మందితో మాలల రణభేరి మహాసభ భారీ ఎత్తున నిర్వహించడం జరుగుతుందని మాల మహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య తెలిపారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాల మహానాడు, మాల మహానాడు, చెన్నయ్య గారి నాయకత్వం, చెన్నయ్య గారి నాయకత్వం. జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు ఏదైతే మాలల చైతన్యయాత్రలో భాగంగా వివిధ జిల్లాల పర్యటనలో భాగంగా మేడ్చల్ జిల్లాకి మోహనకృష్ణ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో షామీర్పేట నుంచి ఇక్కడ ఉప్పరపల్లి వరకు బైక్ ర్యాలీ కొనసాగించి ఇక్కడ ఏదైతే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామో, ఇవాళ మాలలకు రోస్టర్ విధానంలో మాలలకు చేస్తున్న ఈ ప్రభుత్వం అన్యాయం పైన ప్రశ్నించడానికి, మాలలను చైతన్యవంతం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా చెన్నయ్య గారి నాయకత్వంలో పర్యటిస్తున్నాం మాల మహానాడు బృందం. అందులో భాగంగానే ఇవాళ ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేసిండ్రో రెండు వేల పదకొండు జనాభా లెక్కలను తీసుకొని ఇవాళ బీసీలకు రిజర్వేషన్ పెంచడానికి నలభై రెండు శాతం పెంచడానికి తక్షణమే జనాభా లెక్కలు చేసి ప్రస్తుత జనాభా ఆధారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిండ్రు. మరి ఎస్సీలకు వచ్చేసరికి వర్గీకరణ చేయాలంటే పద రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకున్నారు. మరి మాకెందుకు వర్గీకరణకు ముందు జనాభా లెక్కలు తీసుకోలేదు? ఎలాంటి ఎంపరికల్ డేటా కూడా తీసుకోలేదు. కనీసం కర్ణాటక రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేస్తే ముందు దళిత జనాభాను ప్రకారం పద్దెనిమిది శాతం రిజర్వేషన్లను పెంచి వర్గీకరణ చేసిండ్రు. ఇక్కడ మా ఎమ్మెల్యేలు, మంత్రులు వివేక్ వెంకటస్వామి గారు, నాగరాజు గారు ఇట్లాంటి వాళ్ళు అసెంబ్లీలో ప్రశ్నించారు కూడా, మీరు వర్గీకరణ చేసే ముందు ఈ ఏదైతే ఎస్సీ జనాభా పాపులేషన్ ప్రకారం రిజర్వేషన్ పెంచండి, చేవెళ్ల డిక్లరేషన్ అమలు చేయండి అని వాళ్ళు అసెంబ్లీలో ప్రశ్నిస్తే కూడా అక్కడ ఏమాత్రం కూడా దానికి పట్టించుకోకుండా ప్రభుత్వం మా రిజర్వేషన్లను పెంచకుండా ఎస్సీలను వర్గీకరించి మాలలకు ఐదు శాతం మాత్రం కేటాయించింది. ఐదు శాతం కేటాయించినప్పటికీ మాకు కనీసం గ్రూప్ వన్లో ఉన్న వన్ పర్సెంట్ వాళ్ళకు వచ్చిన ఉద్యోగాలు కూడా ఈ ఐదు శాతం ఉన్న మాలలకు రావట్లేవు. అంటే రోస్టర్ విధానంలో కావాలనే కుట్రపూరితంగా ఈ ప్రభుత్వం మాలలకు అన్యాయం చేసింది. ఈ రోస్టర్ పాయింట్లను సవరించేదాకా మేము ఉద్యమం ఆపమని, అందులో భాగంగానే నవంబర్ ఇరవై మూడవ తారీఖు హైదరాబాద్లో లక్షలాది మందితో మాలల రణభేరి సభను నిర్వహించడానికి తలపెట్టి రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి మాలలకు జరిగిన అన్యాయాన్ని సవరించేందుకు రోస్టర్ విధానాన్ని సవరించి మాలలకు న్యాయం చేయాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మాలల చైతన్యం చేసి ఏదంటే ఎస్సీ వర్గీకరణ ఆనాడు నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడిగా ఉన్నప్పుడు వర్గీకరణ చేసిందంటే ఆ రోజుల్లో జనాభా లెక్కలు తీసిండ్రు నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. ఆ రెండు రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసి ఇప్పుడు రిజర్వేషన్లు చేసిండ్రు. అంటే మాలలకు ఎంత అన్యాయం జరుగుతుందని గమనించాలి. అంటే ఈ గ్యాప్లో ఎంతమంది పుట్టిండ్రు, ఎంతమంది డెవలప్ అయినరని ఈ ప్రభుత్వం చూడకుండా ఆ రెండు వేల పదకొండు నాడు రిజర్వేషన్లు చేసిండ్రంటే చాలా అన్యాయం జరుగుతుందని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ చేస్తే మాలలకు ఐదు శాతం, ఎంఆర్పిఎస్లకు తొమ్మిది శాతం. తొమ్మిది శాతం అంటే మాకు ఐదు శాతం ఉన్నదన్న ఐదు జాబులన్నా రావాలి కదా. ఐదు జాబులు లేవు, ఐదు శాతం రానే రాలేదు. అందుగురించనే మాకు ఒక్కటే జాబ్ వచ్చింది. ఈ రోసర్ పాయింట్ పెట్టినందుకు మాలలకు తీరని అన్యాయం జరుగుతుంది, తీవ్రంగా ఖండిస్తున్నాం. అందు గురించి అంటే రోసర్ పాయింట్ను సవరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మేము పెద్ద ఎత్తున రణబేరి మాలల రణబేరి సభ నవంబరు ఇరవై మూడున లక్షలాది మంది కదిలి రావాలని, మాలలకు జరిగిన అన్యాయాన్ని ఈ రోసర్ పాయింట్ను సవరించిన దగ్గర మనం వినేదే లేదు. అందు గురించి లక్షలాది మందిని హైదరాబాద్ తరలి రావాలని.